బీజేపీ పార్టీ ఎక్కడ పోయింది మాట్లాడట్లేదు, కిషన్ రెడ్డి గారు మాట్లాడట్లేదు. ఇక్కడ నుంచి కేంద్ర మంత్రులు ఉన్న బండి సంజయ్ గారు మొన్న స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమి ఇచ్చాడు? దీనికి రాజ్యాంగ సవరణ ఒకటే మార్గం అన్నాడు. కరెక్టే, మేము ఏకీభవిస్తున్నాం బండి సంజయ్ గారి స్టేట్మెంట్ తోటి. ఈ రోజు ఎక్కడ పోయినా రాజ్యాంగ సవరణకు ఎందుకు ప్రతిపాదించట్లేదు? ఇక్కడ ఉండే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాజ్యాంగ సవరణ చేయాలని ఎందుకు ప్రతిపాదించట్లేదు? కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో వంద మంది ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో ఎంపీలు ఉన్నారు. మరి వీళ్ళంతా మేము రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పేసి పార్లమెంట్ లో బిల్లు ఎందుకు పెట్టట్లేదు? కోర్టు తీర్పుల వల్ల మీరు అభిషేక్ మను సింఘ్వి గారిని కానివ్వండి, కపిల్ సిబాల్ని పెట్టండి, ప్రశాంత్ భూషణ్ పెట్టండి, ఎంత పెద్ద సీనియర్ అడ్వకేట్ ని పెట్టినప్పటికీ కూడా, ఎన్ని కోట్ల రూపాయల ఫీజు తీసినప్పటికీ కూడా ఆ రిజర్వేషన్లు ముందు ముందు మళ్లీ ప్రమాదంలో పడేటటువంటి అవకాశం ఉంది. ఈ రోజు ఇస్తే స్టే ఇవ్వచ్చు. గతంలో రెండు వేల పది మే పదకొండున జస్టిస్ కేజీ బాలకృష్ణన్ గారు ఈ స్థానిక ఎన్నికల్లో కూడా రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటొద్దని అన్నప్పుడు దాని మీద స్టే తెచ్చింది మన పుంజాల వినయ్ కుమార్ గారే కదా. ఆ స్టే ఇప్పించింది మొన్న సెకండ్ డే టెన్త్ రోజు తెలంగాణ హైకోర్టులో వాదనలు వినిపించిన రవివర్మ గారే కదా.